ఏంటక్కయ్య? ఏంటక్కయ్య? ఏంటక్కయ్య?
మన పాలు పిండడం అయిపోయింది కాబట్టి రేపల్లి వాడికి వెళ్ళి పాలు అమ్ముకుని వద్దాం పదండి.
అలాగే అక్కయ్య.
పాలమ్మ ప్రేమదమో రారే గోపమ్మలరా, పాలమ్మ ప్రేమదమో రారే గోపమ్మలరా, వారే గోపమ్మలరా, వారే గో తెలియలరా, వారే గో రామలరా, వారే గో దేవులరా. నిలకలమని పాలు నిర్మలమైన ఈ పాలు, నిలకలమని పాలు నిర్మలమైన ఈ పాలు, పాలమ్మ ప్రేమదము.
గోపిక రమణ గోవింద. పాలమ్మ పాలు అని చెప్పి చెప్పిన
పాలమ్మ పాలు,
పాలమ్మ పాలు, పాలమ్మ పాలు.
ఏ ఏ- ఏందమ్మా?
పాలయ్య
ఏందమ్మా?
పాలయ్య
ప- ప- పాలా?
ఆ
పాలా?
పాలయ్య.
ఎంత లీటరు?
నాలుగు వందలు అయ్యా.
నాలుగు. ఏ ఏ- ఏందమ్మా అంత రేట్ ఏందమ్మా? మా మా వావిలేట్లో లీటర్ ఇరవై రూపాయలే పాలు.
మాయి అట్లాంటి ఇట్లాంటి పాలు కాదయ్యా, ఆనంద గోపాలు, స్వచ్ఛమైన పాలు. అందుకే నాలుగు వందలు.
స- సరేనమ్మా.
పాలమ్మ భాగవతము రారే గోపమ్మలరా, రారే గోపమ్మలరా, రారే గో తెలియరా. కల్లాల మేఘల వరమురా గోపాల కృష్ణ పరమేల చెరుల విడవరా. కల్లాల మేఘల వరమురా గోపాల కృష్ణ పరమేల చెరుల విడవరా. పాలు పాలు కృష్ణ పరమేల తెలిపి కృష్ణ, పాలు పాలు కృష్ణ పరమేల తెలిపి కృష్ణ.
ఎవరైనా భయము లేదులే ఓ గొల్లబామ పలాలమ్మ విచ్చిపోదులే. ఎవరైనా భయము లేదులే ఓ గొల్లబామ పలాలమ్మ విచ్చిపోదులే. ఎవరైనా భయము లేదు ఓ గోపాలులే, ఎవరైనా భయము లేదు ఓ.
ఏంటక్కయ్య? ఏంటక్కయ్య?
ఇలా అయితే లాభం లేదు కానీ మనం వెళ్ళి యశోదమ్మ చెప్దాం పదండి.
అలాగే అక్క.
అమ్మా యశోదమ్మ,
ఏంటమ్మా?
మీ కృష్ణుడు మమ్మను మేము పాలమ్ముకొని పోతుంటే మా దోవకు అడ్డగిచ్చి హేళన చేసి గేలు పట్టిస్తున్నాడు.
అవునా అమ్మా? మా కృష్ణుడు అలాంటి వాడు కాదమ్మా. ఎందుకమ్మా అపనిందలు వేస్తున్నారు?
లేదమ్మా, నిజమేనమ్మా, కావాలంటే అడిగి చూడండి అమ్మా.
సరే, అడిగి చూస్తానమ్మా. కృష్ణ,
ఏందమ్మా?
వీళ్ళు చెప్పేది నిజమేనా?
కాదమ్మా.
మరెందుకు చెప్తున్నారమ్మా?
గండు బామ్మకు ముద్ది లేదని, ఈ కాటి బామ్మ ముద్ది లేదని, ఈ కర్రీ బామ్మ ముద్ది లేదని నా పైన అపనిందలు వస్తున్నారమ్మా.
అవునా?
అవునమ్మా.
అవునవును, మరి ఇంతకాయకి అన్నగారు దొరకడని నీకు మేము ముద్దివ్వాలా?
సరే సరేనమ్మా, ఈసారికి మా కృష్ణుని మన్నించి వదిలేయండమ్మా.
అలాగే అమ్మా.
పాలమ్మ ప్రభుత్వము రారే గోపమ్మలరా, రారే గోపమ్మలరా, రారే గో తెలియలరా, రారే గో దేనలరా, రారే బాబమ్మలరా. కలవని పాలు నిర్మలమైన ఈ పాలు. జై గోపిక అరుణ గోవింద.
అక్కయ్యలారా,
ఏంటక్క?
పాలమ్మడం అయిపోయింది కాబట్టి మనం సరదాగా వెళ్ళి
అలాగే
కబుర్లు చెప్పుకుందాం పదండి.
అలాగే అక్క.
హంగాన మనలార తల్లాల మనలారే,
అమ్మా ఇలా రావే.
ఏంటక్క?
నీకు ఏ జడంటే ఇష్టమే?
దివ్య భారతి జగంటే ఇష్టం అక్క.
ఎవరా భారతీయ?
అక్క మేనక ఇలా రావే.
ఏంటక్కయ్య?
నీకు ఏ జడంటే ఇష్టమే?
రెండు జల్లు.
అక్క సమంత ఇటు రాయి.
ఏంటక్కయ్య?
నీకు ఏ జడంటే ఇష్టమే?
ఒక్క జడ.
అక్క అనుష్క ఇలా రాయి.
ఏంటక్కయ్య?
నీకు ఏ జడంటే ఇష్టమే?
ఒక జడ.
అందరికి ఒక్క జాడేనా? మీ జాడలు లేవు చెప్పేదానికా?
అక్కయ్య శ్రీదేవి ఇలా రాయి.
ఏంటక్కయ్యా?
నీకు ఏ జడంటే ఇష్టమే?
రెండు జల్లు.
అక్కయ్య రమ్యకృష్ణ ఇలా రాయి.
ఏంటక్కయ్యా?
ఏ జడంటే ఇష్టమే?
ఒక్క జడ.
అందరికి ఒక్క జాడే.
ఒసే గయ్యాలి గంప ఇలా రాయి.
ఏయ్, ఎవరే నీ గేయాలి గంప? నువ్వు గేయాలి గంప, మీ అమ్మ గేయాలి గంప, మీ నాన్న గేయాలి గంప, మీ అన్న గేయాలి గంప, మీ చెల్లెలు గేయాలి గంప, మీ ఇంట్లో వాళ్ళందరూ గేయాలి గంపే. నేనెందుకు అవుతానే గేయాలి గంపని?
అయ్యయ్యో అక్కయ్య, నీ పేరు తెలియక అలా పిలిచానులే అక్కయ్య. అయినా నీ పేరేంటక్కయ్య?
నా పేరు నా పేరు ముద్దమందారం లేక.
అవునా ముద్దమందారం అక్కయ్య?
అవునక్క.
అయినా నీకేం జడంటే ఇష్టం అక్కయ్య?
నాకు నాకు చింపి చింపి జడంటే ఇష్టం అక్కయ్య.
అబ్బా, అదేం జడక్కయ్య?
అది మా వాయిలెట్లో ఫ్యాషన్ లేకయ్య.
అవునా?
అవునక్కయ్య.
కురులో నంగా తువ్వే బుర్రగా జడలో వేసే.
ఏంటక్కయ్య?
నీకేం పూలంటే ఇష్టమే?
మల్లెపూలు.
అక్కయ్య తమన్నా ఇలా రాయి.
ఏంటక్కయ్య?
నీకేం పూలంటే ఇష్టమే?
గులాబీ పూలు.
అక్కయ్య శ్రీదేవి ఇలా రా.
ఏంటక్కయ్య?
నీకేం పూలంటే ఇష్టమే?
మల్లెపూలు.
అక్కయ్య రమ్యకృష్ణ ఇలా రాయి.
ఏంటక్కయ్య?
నీకేం పూలంటే ఇష్టమే?
మందార పూలు.
మరి మల్లెపూలు పెట్టుకోవచ్చు ఇక.
అక్కయ్య ఐశ్వర్య ఇలా రాయి.
ఏంటక్కయ్యా?
నీకేం పూలంటే ఇష్టమే?
రోజా పూలు.
అక్కయ్య సమంత ఇలా రాయి.
ఏంటక్కయ్యా?
నీకేం పూలంటే ఇష్టమే?
మల్లెపూలు.
వస్తే గయ్యాలు గంప ఇలా రాయి.
ఏ ఎన్నిసార్లు చెప్పాలి నా పేరు ముద్దమందారం అని? ఏయ్ ఎవరే గేయాలి గంప? ఇందాక చెప్పలా నా పేరు ముద్దమందారం అని? నీకు ఒకసారి చెప్తే అర్థం కాదు.
అయ్యో అక్కయ్య, నీ పేరు మర్చిపోయి అలా పిలిచానులే అక్కయ్య. ముద్దుమందారం అక్కయ్య. అక్కయ్య, నీకేం పూలంటే ఇష్టం అక్కయ్య? నీకేం పూలంటే ఇష్టం అక్కయ్య?
నాకు నాకు కంపరాకు పూలు, తూటాకు పూలు అంటే ఇష్టం అక్కయ్య.
అబ్బా, ఆ ఏం పూలు అక్కయ్య?
అవి బాంబేలో మా ఆయన చెప్పిందిలే అక్కయ్య.
అబ్బా, మీ ఆయన చెప్పింది అక్కయ్య?
అవునక్కయ్య.
జడనా చామంతి పూలు మదన మల్లెలు.
ఏంటక్కయ్య?
నీకే చీర అంటే ఇష్టమే?
మల్మల్ కాటన్ చీరలు అంటే ఇష్టం.
నేను వచ్చి కాంచా షేరే చెప్తాను నువ్వు.
అక్క అనుష్క ఇలా రాయి.
ఏంటక్కయ్య?
నీకే చీర అంటే ఇష్టమే?
కాటన్ చీర.
అక్క శ్రీదేవి ఇలా రాయి.
ఏంటక్కయ్య?
నీకే చీర అంటే ఇష్టమే?
పొట్టు చీర.
అక్కయ్య సమంత ఇలా రాయి.
ఏంటక్కయ్య?
నీకే చీర అంటే ఇష్టమే?
సిల్క్ చీర.
అక్కయ్య ఐశ్వర్య ఇలా రాయి.
ఏంటక్కయ్య?
నీకే చీర అంటే ఇష్టమే?
కాటన్ చీర.
అక్కయ్య సౌందర్య ఇలా రాయి.
ఏంటక్కయ్య?
నీకే చీర అంటే ఇష్టమే?
సిల్క్ చీర.
ఒసే గయ్యాలు గంప ఇలా రాయి.
ఏ ఎవరే గేయాలి గంప? నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా పేరు ముద్దమందారమని? ఒకసారి చెప్తే అర్థం కాదా?
అయ్యో అక్కయ్య, నీ పేరు నోరు తీరక అలా పిలిచండి అక్కయ్య, తప్పుగా అనుకోకండి అక్కయ్య. అయినా నీకే చీర అంటే ఇష్టం?
నాకు నాకు కడతలు కడతలు చీరంటే ఇష్టం అక్కయ్య.
అబ్బా, అయ్యేం చీర అక్కయ్య?
అది చెన్నైలో ఫ్యాషన్ అని మా ఆయన పెళ్లి కాకముందు చెప్పిండక్క.
అబ్బా, మీ ఆయన పెళ్లి కాక ముందు చెప్పిండా అక్కయ్య?
చెప్పిండక్కయ్య.
సరేనా అక్కయ్య.
ఆకుపోత చీరగట్టే మతాలు
అక్కయ్య,
ఏంటక్క?
ఇప్పటికీ పొద్దుపోయింది. మా అత్త కోపదారి, మా మామ మన్నించు.
అవునవునక్క, మా అక్క అసలు అవునక్కయ్యో, మా మామ అసలు ఒప్పుకోడు.
ఏమా ఒప్పుడు మీ మామ?
అవునక్కయ్య, నా నాకు అసలు ఒప్పుకోడు మా మామ. మా అత్త అసలు ఒప్పుకోదు.
అవునవును అక్కయ్య, నా మొగుడు అసలు ఒప్పుకోడు. ఈ సీసన్ అంతటి ఇంటికి పోకపోతే.
అవునా అక్కయ్య?
అవునక్కయ్య.
సరే అక్కయ్య, పోదాం మరి.
పొలమ్మ భోగతము రారే గోబొమ్మలరా, ఏ పొలమ్మ భోగతము రారే గోబొమ్మలరా, రారే గోబొమ్మలరా, రారే గో తెలియలరా, రారే గో రామలరా, రారే గో తెలియలరా, రారే గో సఖీలరా.